హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు ధన అండి. ఈరోజు అయితే వెన్నలా కరిగిపోయే చపాతీ చూపిస్తున్నానండి. చపాతీ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనం తినేటప్పుడు వెన్నలా కరిగిపోతుందండి. పొరలు పొరలుగా చూసారా, ప్రతి చపాతీ కూడా ఎన్ని పొరలు వస్తున్నాయో. పరోటాలా ఉంది కదా, కాకపోతే ఇవి చపాతీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా గోధుమ పిండి తీసుకొని గోధుమ పిండిలో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మొత్తం ముద్దలా కలిపేసుకోవాలండి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని వాటరు మొత్తం అంతా కలిపేసుకోవాలా. అందరికీ తెలుసు కదండి చపాతీ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అలాగే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలా. ఇలా కలిపిన తర్వాత ఉండ అయిన తర్వాత ఉండని బాగా మర్దన చేయాలండి. ఇలా మర్దన చేసినప్పుడే మనకి చపాతీ అనేది స్మూత్గా వస్తుంది. పిండి అనేది గట్టిగా అస్సలు ఉండకూడదు. చాలాసేపు మర్దన చేయాలా. ఇక్కడ నేను కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఇలా పిండి అంతా మర్దన చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి కనీసం ఒక అరగంట అయినా సరే పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మనకి చపాతీ అనేది స్మూత్గా మెత్తగా వస్తాయి. ఎప్పుడు చపాతీ చేసుకున్నా సరే ఇలా మర్దన చేసుకోవాలా. ఇలా మర్దన చేసుకున్న పిండిని మూత పెట్టి కనీసం ఒక అరగంట అయినా సరే, వీలైతే అరగంట అయినా సరే పక్కన పెట్టి ఉంచుకోవాలా. అరగంట తర్వాత కూడా చూడండి, నేను మూత తీసి చూశాను, ఇంకా స్మూత్గా అయింది కదా పిండి. ఇంత మెత్తగా ఉండాలండి. ఇలా పట్టుకుంటే ఇలాగ నొక్కడిపోయేంత మెత్తగా ఉండాలా. అప్పుడే మనకి పొరాటా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. గట్టిగా అసలు ఉండకూడదు పిండి అనేది. ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. మరి చిన్న కాకుండా మీడియం సైజులో ఉండేలాగా తీసుకోవాలా. నేను కొంచెం పెద్దగానే తీసుకున్నాను. మనకి ఎన్ని ఉండలు అవుతాయో అన్నీ కూడా ఇలాగా చిన్న చిన్న బాల్స్లో చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి ఉండలన్నీ. దీని తర్వాత ఒకటి ఒకటి తీసి రౌండ్గా చేసుకోవాలండి. ఉండలన్నీ ఒకటి ఒకటి తీసుకొని రౌండ్గా పాముకోవాలి. ఇలా రౌండ్గా చేసుకోవడం వల్ల మనకి చపాతీ నీట్గా వస్తుంది అనమాట. ఇలా రౌండ్గా చేసుకొని పొడిపిండి అద్దుకొని చపాతీలా పాముకోవాలి రౌండ్గాన. ఇలా మొత్తం చపాతీలా పాముకొని కొంచెం పలచగానే పాముకొని దీనిపైన ఆయిల్ అప్లై చేయాలా. మొత్తం అంతా చపాతీని రౌండ్గా పలచగా పాముకొని దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. చూడండి నేను ఎలా రాస్తున్నానో అలాగే మొత్తం చపాతీ అంతా కూడా ఏదన్నా తీసుకొని స్పూన్ కానీ ఇలా బ్రష్ కానీ తీసుకొని మొత్తం ఆయిల్ అంతా కూడా ఇలా అప్లై చేసుకొని నేను ఒక స్క్వేర్ షేప్ మడత చూపిస్తున్నాను కదా, ఇలా మడత పెట్టుకోవాలండి ఆయిల్ పాముకున్న తర్వాత. నెక్స్ట్ ఇంకో మడత చూపిస్తున్నాను. మనం ఇలా చపాతీ చేసుకున్నప్పుడు చాలామంది సమోసా మడత పెడుతుంటారు కదా, ఇలా సమోసా మడత కాకుండా ఇలా వేరే మడతలు కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటాయి చపాతీ చేసుకునేటప్పుడు, తినేటప్పుడు కూడా చాలా స్మూత్గా వస్తాయి, ఎక్కువ పొరలు పొరలతోటి. ఇది ఇంకో మడత అండి. ఇది కూడా సేమ్ దానిలాగే చపాతీ చేసుకొని ముందు చేసుకునేటప్పుడు చాలా పలచగా పాముకోవాలి. ఇలా పలచగా పాముకొని మొత్తం నూనె అప్లై చేసుకోవాలా. నెక్స్ట్ ఇది స్టార్టింగ్ నుంచి రౌండ్గా చుట్టుకొచ్చానండి. ఇలా రౌండ్గా చుట్టుకొని వచ్చి ఒక పక్క నుంచి మళ్ళీ ఒక మడత వేసుకోవాలా. రౌండ్గానే వేసుకున్న తర్వాత చివరిని మిగిలింది ఇలా మనం పైన అద్దుకోవాలండి. ఇలా పక్కగా ఒగ్గకూడదు. పక్కగా ఒగ్గేస్తే మనం పాముకునేటప్పుడు ఏమవుతుందంటే అది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా పైన వేసి నొక్కోవాలా. ఇదేమో సమోసా మడతండి, ఇది అందరికీ తెలుసు కదా, అందుకే నేను చూపించలేదు. ఇలా మొత్తం అన్నీ పాముకున్న తర్వాత పక్కన పెట్టి మనం ఒక్కొక్కటి పాముకున్నది తీసుకొని ఒక్కొక్క షేప్లో ఉన్నది సేమ్ అదే షేప్లోనూ మనం మెల్లగా పాముకోవాలా. ఇక్కడ కూడా నేను పొడిపిండే తీసుకున్నాను. ఆయిల్తో అన్న పాముకోవచ్చండి. ఇలా రెండోసారి పాముకున్నప్పుడు ఆయిల్ అప్లై చేసుకుని పాముకున్నా పర్లేదు. నేనైతే పిండే తీసుకున్నాను. పిండి తీసుకుని చాలా మెల్లగా పాముకోవాలండి, అస్సలు గట్టిగా పలచగా పాముకోకూడదు. ఇక్కడ అనేది చాలా మెల్లగా, అలాగే కొంచెం దలసరిగానే ఉంచుకోవాలా చపాతీ, మరి ఎక్కువ పలచగా పామేసుకోకూడదు. ఇలా చేసినప్పుడే మనకి చపాతీ అనేది బాగుంటుంది. మొత్తం అన్నీ ఎన్ని చేసుకున్నామో అన్నీ చే నేనైతే చూపించడం కోసం ఇలా మూడు ఒకసారి పాముతున్నాను. మీరైతే అలా కాదండి, ఒకటి ఒకటి చేసుకొని ఒకటి ఒకటి కాల్చుకోవాలా. లేదంటే చపాతీలు మనం చేసి పక్కన పెట్టినవి అంటుకొని ఊడి రావన్నమాట, ఇరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఎప్పటిదప్పుడే చేసుకుని ఎప్పటికప్పుడే కాల్చుకుంటూ ఉండాలా. నేనైతే చూపించడం కోసం ఒకేసారి పాముతున్నాను మూడు ఇడ్లీ కూడా. ఇదైతే సమోసా మడతండి. సమోసా మడత అనేది అందరికీ తెలుసు కదా. నెక్స్ట్ రౌండ్ రౌండ్ది కూడా సేమ్ ఇలాగే పామేసుకోవడమే. ఏది పాముకున్నా సరే మనం ఇలా మడతలు పెట్టుకున్నవి చాలా మెల్లగా పాముకోవాలా, గట్టిగా కాకుండా స్మూత్గా పాముకొని అలాగే పలచగా కాకుండా కొంచెం మందంగా ఉంచుకోవాలా. అప్పుడే మనకి పొరలు పొరలుగా వస్తాయి అన్నమాట. మొత్తం అన్నీ ఇలాగా పామేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని పెనం హీట్ ఎక్కిన తర్వాత మనం కాల్చుకోవాలండి. పెనం అనేది బాగా హీట్ ఎక్కాల. చపాతీ మనం ఎప్పుడు చేసుకున్నా సరే లో ఫ్లేమ్లో కాల్చుకోకూడదండి, హై ఫ్లేమ్లో పెట్టుకొని పెనం అనేది బాగా హీట్ ఎక్కిపోవాలి. ఇలా పొగలు వచ్చిన తర్వాతే మనం కాల్చుకోవాలా, అప్పుడే మనకి చపాతీ అనేది స్మూత్గా వస్తుంది. అసలు సిమ్లో పెట్టుకోకూడదండి, హై ఫ్లేమ్లోనే ఉంచుకొని కాల్చుకోవాలి చపాతీ అనేది. ఇలా చపాతీ రెండు సైడ్లు కూడా లైట్గా కాలిన తర్వాత దానిపైన లైట్గా నూనె అప్లై చేసుకోవాలి, ఎక్కువే అవసరం లేదు. ఎందుకంటే మనం మడత పెట్టేటప్పుడు ఆల్రెడీ ఆయిల్ రాసాం కదా, దానివల్ల ఎక్కువ అవసరం ఉండదండి. కొంచెం కొంచెంగా రాసుకుంటే సరిపోతుంది. ఇలాగే మొత్తం అన్నీ కాల్చుకోవచ్చు, సరిపో ఒకేసారి సరిపోతుంది. చూసారా సమోసా మడత ఎలా మడతలు ఎడుతుందో, చాలా బాగుంది కదా చూడడానికి. ఇలాగే మడతలన్నీ కూడా ఒకటి ఒకటి కాల్చేసుకోవడం అండి, చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్లో ఆలు కుర్మా అయినా అలాగే బొంబాయి చట్నీ అయినా దేంతో అయినా సరే తినొచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి, మళ్ళీ మళ్ళీ అడుగుతుంటారు, అంత మెత్తగా ఉంటాయి చపాతీలు అనేవి, చాలా బాగుంటాయి. ఎప్పుడు చపాతీ చేసుకున్నా సరే ఇలాగే చేసుకోండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంతకుముందు ఏదైనా చేసుంటే చెప్పండి, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరన్నా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ క్లిక్ చేయండి, నా ప్రతి నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మంచి మంచి వెరైటీ వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మంచి మంచి రెసిపీస్ అన్నీ ఉంటాయండి. అలాగే గార్డెన్ గార్డెనింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. ప్రతి వీడియో కూడా చూడండి. చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా చపాతీలు అన్నీ కాల్చుకున్న తర్వాత మనం పక్క తీసి సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. టేస్టీగా ఉండే చపాతీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.